శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ బాగున్నారా? ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మీకు గుర్తు, మళ్ళీ మళ్ళీ నేను గుర్తు చేస్తున్నాను. ఆ రోజు మనం పండితుల సమక్షంలో, నా సమక్షంలో కూడా నేను సరస్వతి అమ్మవారి హోమాన్ని మూలా నక్షత్రయుక్తంగా నేను చేయదలిచాను. ఈ సరస్వతి హోమంలో ఎవరెవరు పాల్గొనాలి? చదువులో అంతరాయాలు ఏర్పడుతున్నటువంటి వారు, చదువుకున్న దానికి ప్రతిఫలం పొందలేతున్నటువంటి పిల్లలు, చదువుకొని ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే ఒక మార్కు రెండు మార్కులలో మిస్ అవుతున్నటువంటి వారు, విదేశాలకు వెళ్ళాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నా కూడా అది అంతరాయం ఏర్పడుతుంది. ఐఎల్స్ ఎగ్జామ్స్ ఫెయిల్ అయిపోవడం, మార్కులు తక్కువగా రావడం, ఒకవేళ అన్ని పోటీ పరీక్షలు తట్టుకొని విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకున్నా కూడా ఆ చదువు కంప్లీట్ అయినాక కూడా వాళ్ళకు సరైన ఉద్యోగం దొరక్కపోతే అప్పుడు వాళ్ళకు ఏకైక దిక్కు, ఒక మార్గం ఏంటంటే అమ్మవారి అనుగ్రహం అనేది కలగాలి. చదువుల తల్లి సరస్వతీదేవి అనుగ్రహం కలగాలి. అమ్మవారిని మనం ఎలవేళలా ఎప్పుడు కూడా మనం సరస్వతి హోమం చేసి అమ్మవారి అనుగ్రహం పొందలేము. దానికి ఒకానొక టైం ఉంటుంది, అదే మూలా నక్షత్రం. ఆ మూలా నక్షత్రంలో పుట్టింది అమ్మవారే. కాబట్టి అమ్మవారు పుట్టినటువంటి నక్షత్రం రోజున మనం ఈ సరస్వతి హోమం కనుక మనం తలపెట్టినట్టయితే ఇక మీకు తిరుగుండదు. మీరు బాండ్ పేపర్ మీద రాసిస్తాను, మీరు తీసుకోండి, నేను చెప్పింది జరుగుతుంది. చదువులో ఏకాగ్రత వస్తుంది, ఉద్యోగ అవకాశాలు వస్తాయి, విదేశీ ప్రయాణాలు మీకు ఫలిస్తాయి, అన్ని రంగాలలో మీరు ముందుంటారండి. ఇంకా దీనికంటే మించింది ఏముంటుందండి? మనకు చదువును మించింది ఏది లేదండి. చదువు కనుక మనకు కరెక్ట్గా బాగా మంచి ఉత్తీర్ణత శాతం ఎక్కువ వచ్చి మంచి పొజిషన్లో ఉంటాం అనుకోండి, చదువులో టాపర్గా ఉన్నాం అనుకోండి, అన్నీ మన కాళ్ళ దగ్గరికి వస్తాయి, అన్నీ వస్తాయి. ధనం కూడా మన దగ్గరికి వస్తాయండి. చదువుతోనే ముడిపడి ఉంటుంది ధనం. ధనం వచ్చిందంటే వివాహం, మంచి వాళ్ళతో వివాహం జరుగుతుంది, అన్ని రకాలుగా మీకు మంచి జరుగుతుందండి. నేను ఒకటే ఒక విషయం చెప్తున్నానండి, పేదవాడిగా పుట్టడం మన తప్పు కాదు, గుర్తుపెట్టుకోండి. అదే పేదవాడిగా మనం చనిపోవడం మన తప్పే, అక్షరాల తప్పే ఇది, నిజమండి. ఎందుకంటే మనం పేద పేద కుటుంబంలో పుట్టినా కూడా చక్కటి చదువు ఉందనుకోండి, మనం పేదవారిగా చనిపోం, ధనవంతులుగా చనిపోతాం. ఆ అదృష్ట యోగం అనేది కూడా మీకు తప్పకుండా పడుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస వాచ కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.